హాయ్ అండి, welcome to my channel. తినడానికి ఇష్టంగా ఉండి కడగడానికి కష్టంగా ఉండే కూరల్లో మొదటి లిస్ట్లో వచ్చే కూర ఏదైనా ఉంది అంటే అది బోటీ కర్రీ అనండి. మీలో ఎంతమందికి తెలిసి ఈ విషయము? ఫ్రాన్స్ కూడా కష్టంగానే ఉంటుంది, కానీ బోటీ అయితే ఇంకా కష్టంగా ఉంటుందండి. కడగడంలో కొంచెం తేడా వచ్చినా కూర టేస్ట్ అంతా పోతుంది. మా దగ్గర అయితే మా పెద్ద తమ్ముడు ఎంత నీట్గా కడుగుతాడో, ఇప్పుడైతే అందరూ నేర్చుకున్నారు. బోటీ కడగడం వచ్చిన వారికి దండేసి దండం పెట్టొచ్చండి, అంత ఓపిక కావాలి. మరి అంత కష్టం ఎందుకు అనుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని. అంత టేస్ట్గా ఉండే బోటీ కర్రీని మా తెలంగాణ స్టైల్లో ఎలా చేస్తారో చూసేద్దామా? ముందుగానే చెప్పాను కదండి, బోటీని నీటుగా కడుక్కోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో బోటీని ఉడికించుకోవాలి. మేము ఇక్కడ మెంతెం కూర బోటీ చేస్తున్నాము, అందుకని మెంతెం కూరను కూడా బోటీతో పాటు వేసి ఉడికించాలి. అది ఆయిల్లోనే ఉడకాలన్నమాట ముక్కలు. మనం ఇక్కడ వేరే నూనె ఏమీ వెయ్యము, అందుకని. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఇంకొక ప్రాసెస్ చెప్పడం మర్చిపోయాను. బోటీని ముందు వేడి నీళ్ళలో ఉడికినివ్వాలి. అంటే మొత్తం ఉడకొద్దు, కొంచెం దాంట్లో అది క్లీన్ చేయడానికి వచ్చేటంతా ఉడికించుకోవాలి వేడి నీళ్ళల్లో. తర్వాత అవి నీళ్ళు మొత్తం చల్లారాక బోటీని క్లీన్ చేసుకోవాలి. అప్పుడు ముక్క కొంచెం ఉడికిపోతుంది కదా, అందుకని ఇప్పుడు ఆయిల్లో ఉడకడం ఈజీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు నేను ఎంత దాకా వచ్చాను ఏమోలేండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు కారం వేసుకోవాలి. మేమైతే ఇక్కడ రెండు చెంచాల కారం వేసుకున్నాము. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కొంచెం చప్పగా తినాలనుకుంటే కారం కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. కాదు స్పైసీగా ఉండాలి అనుకుంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ మీడియం కారం వేస్తున్నాము. రెండు చెంచాల కారము, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అవి రెండు ముక్కలకు పట్టిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇందులో మేము కొంచెం చింతపులుసు వేస్తాము. మీలో ఎవరైనా వేస్తారా చింతపులుసు? మా దగ్గర అయితే మేము ఇలాగే చింతపులుసు వేస్తాము. మేము నిమ్మకాయలు అవి ఏమీ వేయము, టమాటాలు కూడా ఏమీ వేయము. చింతపులుసుతోటే చేస్తాము. కొంచెం అంటే కొంచెంగా చింతపులుసు పడుతుంది, మనం టేస్ట్కి తగ్గట్టు అనమాట. అంతే. వేసుకున్న తర్వాత అవి మొత్తం ముక్కలకు బాగా పట్టి అవి మొత్తం ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడే బోటీ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ బోటీ కర్రీని రోటీలోకి తింటే ఎంత బాగుంటుందో. మేమైతే ప్రతి కూరను రొట్టె రొట్టెలోకే తినడానికి ప్రిఫర్ చేస్తాం. తలకాయ కూర అయినా, బోటీ కూర అయినా, మటన్ అయినా, చికెన్ అయినా. మీరు ఏ రకంగా తింటారో కామెంట్ చేయండి. అయితే తెలంగాణ స్టైల్లో ఇంకా వేరే రకంగా కూడా చేస్తుండొచ్చు. మేమైతే ఇలాగ చేస్తాము. మాది ఇంకా వేరే వాళ్ళు వేరే రకంగా కూడా చేస్తాను, నేను చాలా వీడియోస్లో చూస్తాను. ఒక్కసారి మా రకంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగొస్తుంది. ఈ కర్రీని అయితే ఊరికే కూడా తినొచ్చు, అంటే కొంచెం స్పైస్ తక్కువగా వేసుకుంటే ఫ్రై లాగా కూడా తినొచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత టేస్ట్ అయిన కర్రీని మీరు కూడా ఒక్కసారి ట్రై చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా వేరే రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేసేసేయండి.